అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, Raithunestham వీక్షకులకు తిరిగి స్వాగతం. నేను హనుమంత్. మనం లాస్ట్ ఎపిసోడ్లో హరిగారి ద్వారా గోవు యొక్క విశిష్టత, దాని ప్రాముఖ్యత, అలానే గోవు యొక్క పంచగవ్యాలతో ఎటువంటి ఉత్పత్తులు చేసుకోవచ్చు అనే విషయాలు తెలుసుకోవడం జరిగింది. అలానే ఈ ఎపిసోడ్లో ధూప్ స్టిక్స్ మరియు ఆవు పిడకల్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది హరిగారి ద్వారా ప్రత్యక్షంగా మనం ఒకసారి చూద్దాం.
ఇప్పుడు ముందుగా మనం గోమయంతో ధూప్ స్టిక్స్ ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. వచ్చింది ఆల్రెడీ వర్షాకాలం కాబట్టి మనకు అట్లాగే దోమల ప్రభావం కూడా పోవడానికి ఏ విధమైన ఏ విధంగా చేసుకోవచ్చు, దేవుడికి ప్లస్ దోమలకి కలిపి నేర్చుకుందాం. ముందుగా మనకు ఒక కేజీ పేడ తీసుకోవాలి. కాకపోతే నేను ఇప్పుడు తీసుకున్నంత పావు కేజీ కొలత తీసుకుంటున్నాను. ఇది పావు కేజీ పేడ, దేశీయ ఆవు పేడ. ఇలా రింగులు రింగులుగా ఉంటుంది, చాలా అద్భుతమైన సుగంధభరితంగా ఉంటుంది. అట్లాగే దేశీ ఆవు నెయ్యి బిలోనా ప్రాసెస్ లో తీసింది. అట్లాగే వేప నూనె, ఇది మనం పావు కేజీ తీసుకున్నాం కదా, నెయ్యి పది గ్రాములు సరిపోతుంది. దేశీ ఆవు నెయ్యి పది గ్రాములు సరిపోతుంది. వేప నూనె ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ సరిపోతుంది పావు కేజీకి. అట్లాగే గోవర్కు మనకు కలుపుకోవడానికి వీలుగా ఉన్నంత ఓ దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే సరిపోతుంది. అట్లాగే మనకు గుగ్గిలం గుగ్గిలం పౌడర్ చేసుకున్నాం, ఇది ఒక పాతిక గ్రాములు. గవ్వ సాంబ్రాణి పౌడర్ చేసుకున్నాం, ఇదో పాతిక గ్రాములు. అలాగే ఇది వేపాకు పొడి ఒక పాతిక గ్రాములు. అలాగే వావిలాకు పొడి ఒక పాతిక గ్రాములు. రంప పొట్టు ఒక పాతిక గ్రాములు. ఇది మనకు బర్నింగ్ సెన్సేషన్ ఇస్తుంది అనమాట బాగా. అట్లాగే ముద్ద కర్పూరం పొడి చేసి పెట్టుకున్నాం, ఇది ఒక పాతిక గ్రాములు. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. ముందుగా మనం కలుపుకోవాల్సింది దేశీయ ఆవు పేడలో నెయ్యి అయినా కలుపుకోవచ్చు, వేప నూనె ఒక twenty five M L, just twenty five M L అంటే మనకి క్యాప్ టెన్ ఎంఎల్ ఉంటుంది, టూ అండ్ హాఫ్ కప్స్ సరిపోతుంది. మనం తీసుకున్నది పావు కేజీ కాబట్టి ట్వంటీ ఫైవ్ ఎంఎల్, అదే కేజీ తీసుకుంటే హండ్రెడ్ ఎంఎల్ వేస్తాం.
ఇందాక అవి చెప్పారు చూసారా,
క్వాంటిటీ చెప్పానండి, పాతిక గ్రాములు చెప్పాను. ఇప్పుడు వేప వేప నూనె వేసేసుకున్నాం. తర్వాత నెయ్యి మనకి ఇంచుమించు ఒక స్పూన్కి ఫైవ్ గ్రామ్స్ వస్తుంది కాబట్టి టెన్ గ్రామ్స్ దగ్గర వస్తుంది. మనం ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. వేసుకున్నాక మొదటగా దీన్ని మనం బాగా కలుపుకుందాం. ఈ నూనె అంతా దీనికి పట్టేటట్టుగా నూనె ప్లస్ నెయ్యి, వేప నూనె, ఆవు నెయ్యి పట్టే విధంగా బాగా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత దీన్ని కాస్త ఇలా చేసి పక్కన పెట్టుకున్నాక కర్పూరాన్ని చివరిలో కలుపుకుంటూ మొదటగా మనం తీసుకున్నాం కదా అన్ని పాతిక పాతిక గ్రాములే గవ్వ సాంబ్రాణి, గుగ్గిలం, వేపాకు పొడి, వావులాకు పొడి, రంప పొట్టు, వీటన్నిటిని మనం ఈ పావు కేజీ ప్యాడ్లోకి కలిపేసుకుందాం. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ధూప్ స్టిక్ కాలుతుంది, ధూప్ స్టిక్ అన్నీ బాగా పడతాయి. ఇది ఇలా పెద్ద బౌల్ తీసుకొని ఇలా నీట్గా మాలిష్ చేస్తూ కలపాలి. ప్రతి అణు అణువు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్స్, పౌడర్స్ అన్నీ కలుపుకున్న తర్వాత మనం ముద్ద కర్పూరం తీసుకున్నాం కదా, ఇప్పటికే మనకు మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ ముద్ద కర్పూరం వేసుకోవాలి. ముద్ద కర్పూరం వేసుకున్నాక ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా మంచిగా నీట్గా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉంటే దాన్ని అట్లా నలుపుకుంటే సరిపోతుంది. మిక్సీ కొట్టుకుంటే అన్నీ బాగా ఉంటుంది. మనం కొద్ది కొద్ది పరిమాణం కాబట్టి అట్లా దంచుకున్నాం. కాకపోతే దీనికంటూ ఒక సెపరేట్ మిక్సీ పెట్టుకోండి, లేదంటే మీ మిక్సీలు పాడవుతాయి గుగ్గిలం అన్నీ చేసేటప్పుడు. ఇప్పుడు ఇది వచ్చాక దీని టెక్స్చర్ చూసుకోండి, ఇట్లా నీట్గా రావాలి. ఇలా వచ్చింది కదా. మీకు ఇంకొంచెం నీట్గా రావడానికి గోమూత్రాన్ని గోమూత్రాన్ని కానీ గో అర్కుని కానీ అలా చల్లుకుంటూ కలుపుకుంటే ఇంకొంచెం మనకు మంచిగా ఉంటుంది. నీటిని కూడా వాడుకోవచ్చు, కాకపోతే దాన్ని కూడా గోమూత్రం వాడుకుంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందని చెప్పి నేను గోమూత్రం వాడుకుంటాను. కొందరు నీళ్ళు కూడా వాడుకుంటారు. అవి పెద్దగా పట్టవు, నీరు వాడినా గోమూత్రం పట్టినా పెద్దగా ఏమి ఉండదు, అది చాలా తక్కువ పరిమాణం. ఇప్పుడు చూడండి ఇది ఎంత బాగుందో. అంటే మీకు ఇట్లా చేస్తే మంచిగా రవ్వ లడ్డు చేసుకోవాలనుకుంటే, మనం బూందీ లడ్డు చేసుకుంటే ఎట్లా రావాలో అలా ముద్ద వచ్చే విధంగా కలుపుకోవాలి. నీట్గా మనకు ముద్దగా వచ్చింది, సరిపోతుంది. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని మనం దూప్ స్టిక్గా ఎలా చేసుకుంటామో చెప్తాం. అన్నీ మిక్స్ చేసుకున్నాక మనకి ఇట్లా ముద్ద తయారవుతుంది. ఇప్పుడు మనం ఒక సిరంజిని తీసుకోవాలి, సిరంజి వెనుక భాగాన్ని. అట్లాగే ఇలా ఒక మౌల్డ్ తయారు చేసుకోవాలి. ఇదేం లేదండి, ఇది పీవీసీ పైపు, ఈ లోపల పెట్టింది ఎలక్ట్రిక్ పైపు, లేదంటే మనం వాటర్ పైప్ కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా ఒక మౌల్డ్గా తయారు చేసుకుంటే ఏంటంటే ఒక్కొక్కటి కాకుండా ఒకేసారి ఎక్కువ మోతాదులో చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ముందుగా కొద్దిగా ఇట్లా నీటిలో తడుపుకుంటాం. నీటిలో తడుపుకోవడం వల్ల కొంచెం హాయిగా జారుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఏదైతే తయారు చేసుకున్నామో గోమయంతో ఈ మిక్స్చర్ని ఇట్లా నొక్కి నొక్కి దీంట్లోకి ఇన్సర్ట్ చేసుకుందాం.
ఇలా ఒత్తుకుంటూ చేస్తే స్టిక్ నిద్దుగా వస్తుంది అనమాట, నీట్గా ఎక్కడ విరగకుండా వస్తుంది. అప్పుడప్పుడు విరుగుతుంటాయి, మనం కలిపే విధానం బట్టి అలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని ఇలా నీట్గా పైనుంచి క్లీన్ చేసుకుంటాం. ఇంకోసారి ఇట్లా ఫినిష్ చేసుకుంటాం. చూడండి స్టిక్ పైన ఎంత ఫినిషింగ్ నీట్గా ఉంటుందో. గ్యాప్స్ లేకుండా చేసుకోవాలి, ఎయిర్ గ్యాప్స్ లేకుండా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ఒకసారి ఇట్లా కింద కూడా క్లీన్ చేసేసుకుంటే మనకి ఎట్లా కంటికి కనిపిస్తుంది స్టిక్ పెట్టి తోసేటప్పుడు. ఇప్పుడు ఇందులో ఫిల్ చేసుకున్నాం, ఒక పక్క ఫినిషింగ్ ఉంది, కింద పక్క నుంచి మనం దీంతో ఇలా ప్రెస్ చేసుకుంటూ తెద్దాం. ఏం లేదు, చాలా సులభంగా. ఎట్లా అంటే ఒక ట్రే తీసుకుందాం, ప్లాస్టిక్దైనా పర్లేదు, స్టీల్ది అయితే కొంచెం హాయిగా వస్తుంది. దీన్ని ఒకసారి తడుపుకుందాం. ఇప్పుడు చూడండి, దీన్ని వెనక భాగం నుంచి ఇట్లా పుష్ చేస్తాం, పైకి ఇలా వస్తుంది కదా. దీన్ని సింపుల్గా జాగ్రత్తగా ఇలా పెట్టి ఇలా తీసుకోవడం చాలా తొందరగా అవుతుంది. మీరు ఈవెన్ మిషన్తో చేసినా సరే సుమారుగా అదే టైం అవుతుంది. ఇనీషియల్గా ఇంటి దగ్గర చేసుకునే వాళ్ళు, ఇట్లా ఇంటి దగ్గర చేసుకొని అమ్ముకోవాలనుకునే వాళ్ళు ఇలా సులభంగా ఇట్లా మౌల్డ్ చేసుకుంటే ఇలా చేసుకోవచ్చు. ఈ మధ్యలో ఒత్తేటప్పుడు కొద్దిగా స్పీడ్గా చేయాలి, ఎందుకంటే అది విరిగే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు అట్లాగే దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ధూప్ స్టిక్ ఎలా తయారు చేయాలో నేర్చుకున్నాం. ఇప్పుడు దాని ఉపయోగాలు తెలుసుకుందాం. మొదటగా ఇప్పుడు మనం ఇది చేసాం కదా, ఇది ఆరడానికి ఒక త్రీ టు ఫోర్ డేస్ పడుతుంది. మంచి ఎండ ఉంటే, కరెక్ట్గా ఎండ ఉంటే టూ డేస్లో ఆరిపోతుంది, లేదంటే ఒక ఫోర్ డేస్ పడుతుంది. ఇప్పుడు దీని ఉపయోగాలు ఏంటంటే, ఈ స్టిక్ ఉంది కదా ఒకటి, ఇది ఒక వన్ అవర్ కాలుతుంది. మినిమం దీనికి ఒక six hours to seven hours దోమలు బెడదపోతుంది, ఇంట్లో ఒక ప్లెజెంట్నెస్ ఉంటుంది. అట్లాగే మనకి జలుబు, తలదెబ్బడ, గొంతు మంట ఉంటే ఈ పొగని మనం ఆవిరి పీల్చినట్టు ఇలా పీల్చుకోవాలి లోపలికి. ముక్కు నుంచి కూడా మైగ్రేన్ ఉండేటప్పుడు కూడా మనకి ఎటువైపు ఉందో దానికి రివర్స్ నాజిల్ నుంచి ఇట్లా పెట్టి ఇలా తీసుకుంటే ఇక్కడ మంటలా వస్తుంది. అట్లా ఒక టూ టైమ్స్ వచ్చిందంటే మనకు ఫాస్ట్ రిలీఫ్ అవుతుంది. అంటే మనకు వర్క్ చేసుకోవడానికి అర్జెన్సీ ఉన్నప్పుడు అట్లా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కాలిపోయిన తర్వాత కూడా దాని ఖర్చుకి ఏదైతే ఉంటుందో బూడిద, దానిలో కొంచెం పసుపు ఉప్పు కలిపి పళ్ళపొడిగా వాడుకోవచ్చు. దాన్ని వాటర్లో కలుపుకుంటే వాటర్ ప్యూరిఫై చేసుకోవచ్చు. మనకేమైనా కటింగ్స్ దెబ్బలు ఏమైనా తగిలితే రక్తం వచ్చే దెబ్బలు, దాన్ని అక్కడ పెట్టుకుంటే ఇమీడియట్గా బ్లడ్ కంట్రోల్ అవుతుంది, బ్లడ్ ఆగుతుంది, బాగా పనిచేస్తుంది దానికి. అట్లాగే కొద్దిగా నేతిలో దాన్ని బాగా మర్దం చేసుకుంటే కాలే గాయాలకు కూడా పెట్టచ్చు. కంప్లీట్గా మల్టీపర్పస్ యూజ్ అనమాట ఈ ధూప్ స్టిక్. సో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కాలుస్తాం కదా అని పెట్టి దాన్ని పక్కన పెట్టేవద్దు.
కాల్చిన తర్వాత కూడా దాని ఉపయోగాలు ఉంటాయి. దాని బూడిదని కూడా సక్రమంగా వాడుకోండి. సో కాల్డ్ బ్రాండ్స్ చాలా వరకు ఏంటంటే కంప్లీట్లీ కెమికల్ బేసిస్. కొన్ని సర్వేస్ ప్రకారం కూడా ఇండియాలో అత్యధికంగా క్యాన్సర్ వస్తుంది లేడీస్కి. కారణం ఏంటంటే వాళ్ళు అగరబత్తి ఎక్కువ వాడతారు. వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, ఊపిరితిత్తుల క్యాన్సర్ కానివ్వండి, ఇది ఎక్కువ రావడానికి ఏంటంటే ఒక విధమైన కారణం అగరబత్తిగా చెప్పుకోవచ్చు. మనకి గోమయంతో చేసే ధూప్ స్టిక్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల మైగ్రాన్ కంట్రోల్ అవుతుంది, ఇంట్లో ఒక ప్లెజెంట్ వాతావరణం వస్తుంది. అట్లాగే మనం ఓ త్రీ లేయర్ కావాల్సిన గ్యాసెస్ని ఫామ్ చేస్తుంది. ఇవి ఈ ధూప్ స్టిక్ విశేషాలు. ఈ ఐటమ్ మీ అందరికి తెలిసిందే. పిడక పిడకనే కొంచెం అందంగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. ఇట్లా సింపుల్గా ఒక డబ్బా మూతను కట్ చేసి రింగ్ తీసుకోండి, లేదంటే ఒక పీవీసీ పైప్ నైనా కట్ చేసుకోండి. ఇట్లా సర్ఫేస్ నీట్గా ఉండే దాని దగ్గర తీసుకొని ప్యాడ్ని ఇట్లా ఉండలా చేసుకోండి, నీట్గా ఒక ముద్దలా చేసుకొని దీన్ని వేసి ఇట్లా నీట్గా ప్రెస్ చేసుకోండి, కింద దాకా వెళ్ళేదాకా ప్రెస్ చేసుకున్నాక ఈ ఎక్సెస్ మెటీరియల్ అంతటిని ఇట్లా తీసేసేయండి. అంతే, సింపుల్గా అద్భుతంగా మంచి ఆకృతిలో పిడకొస్తుంది. మీరు కొంచెం కరెక్ట్గా మీరు చేస్తూ చేస్తూ మీకు ఎంత ఎంత ఉండలు చుట్టుకోవాలనేది అర్థమవుతుంది. అలా చేసుకుంటే అచ్చంగా మంచి నీట్గా మంచి ఆకృతిలో వస్తుంది. మనకు పిడక రెడీ. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఒకసారి చేతిలోకి తీసుకొని చూపిస్తాను. ఫినిషింగ్ కూడా ఎంత నీట్గా వస్తుంది మిషన్తో చేసినట్లు. దీన్ని మనం కొంచెం జాగ్రత్తగా చేసుకొని ఆరబెట్టుకుంటే ఎట్లా పిడకలు రెడీ అవుతాయి. ఇలా రెడీ అయిన పిడకలు మనం ఎట్లా ప్యాక్ చేసుకోవచ్చు. యాక్చువల్ నన్ను అడిగితే ఈ ఈ ప్యాకింగ్ వాడకుండా ఎట్లా అమ్మడమే మంచిది. మళ్ళీ ప్లాస్టిక్ కూడా మనకు మంచిది కాదు. కానీ కొందరు అట్లా బెంగళూరు పంపించాల్సి వచ్చినందుకు ఇట్లా చేయాల్సి వచ్చింది. ఇట్లా పిడకలను కూడా అందంగా చేసుకోవచ్చు. ఇది సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం అగ్నిహోత్రం చేసుకున్నప్పుడు ఈ పిడకలు ఎక్కువగా కొంటారనమాట. మనం పళ్ళపొడి చేసుకోవడానికి కూడా ఈ పిడకలనే కాలుస్తాం భస్మం చేసుకోవడానికి.
ఓకే అండి, ఇప్పటి వరకు ధూప్ స్టిక్స్ మరియు ఆవు పిడకల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది హరిగారి ద్వారా తెలుసుకోవడం జరిగింది. అలానే నెక్స్ట్ ఎపిసోడ్లో గోవు యొక్క పంచగవ్యాలతో తయారు చేయగలిగినటువంటి పంచగవ్య సోప్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది హరిగారి ద్వారా తెలుసుకుందాం. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.